సిటీలో ఫర్దర్గా డెవలప్మెంట్ ఉండదు, సరౌండింగ్ గ్రామాల్లోనే ఎక్కువ డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి మినిమం పది కోట్లు ఒక్కొక్క గ్రామంలోనూ ఖర్చు పెట్టి డెవలప్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. మరి ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళకి నేను ఒకటే రిక్వెస్ట్, అయ్యా మీరు చరిత్రహీనులుగా మిగిలిపోకండి, మీ గ్రామం కూడా అభివృద్ధి చెందాలంటే మీరు తక్షణం కోర్టు నుంచి విత్డ్రా చేసుకోండి. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను కోరేది ఏంటంటే, మీరు ఏ అయితే గ్రామాల విలీనానికి అంగీకరించకుండా కోర్టుకు వెళ్ళారో ఆ గ్రామాలను పక్కన పెట్టి మిగతా గ్రామాలను కలుపుకుంటూ మీరు ఈ కార్పొరేషన్కి తక్షణం ఎన్నికలు జరిపించండి. ఎందుకంటే చాలా దరిద్రమైన పరిస్థితులు ఇవాళ రాజమండ్రి కార్పొరేషన్ ఉంది. కమిషనర్ వచ్చాడు, ఆయన కొత్త, ఏం తెలీదు. కలెక్టర్ వచ్చింది ఆ అమ్మాయి, ఆ అమ్మాయికి కొత్త, ఆ అమ్మాయికి ఏం తెలీదు. కార్ మనకి ఈ పుష్కరాలు సవ్యంగా జరగాలంటే సీనియర్ ఉన్నటువంటి అనుభవం ఉన్నటువంటి వాళ్ళు కార్పొరేటర్లుగా రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి తక్షణం జరిపించండి. కనీసం జనవరి ఫిబ్రవరిలో స్థానిక బాడీల సంస్థల ఎన్నికలు జరిపిస్తున్నామని చెప్పి మీరు చెప్తున్నారు. ఆ జనవరి ఫిబ్రవరిలో అన్న స్థానిక సంస్థలు అంటే పంచాయతీలు, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలతో పాటు ఈ కార్పొరేషన్ ఎన్నికలు కూడా జరిపించమని చెప్పి కోరుతున్నాం. మీరు కనుక ఈ ఎన్నికలు జరిపించకపోతే గతంలో నేను ఏ రకంగా అయితే నిరవధిక నిరాహార దీక్ష నలభై ఆరు రోజులు చేసి ఈ రాజమండ్రిలో గోదావరి మురుగునీటి శుద్ధి కోసం నరేంద్ర మోడీ గారు యాభై నాలుగు కోట్లు, జగన్ గారు ముప్పై నాలుగు కోట్లు, మున్సిపాలిటీ వాళ్ళు ఏడు కోట్లు ఇచ్చి తొంభై ఐదు కోట్లతో మురుగునీటి శుద్ధి కర్మాగారం కట్టడానికి మరి సక్సెస్ అయ్యి సాధించాము. అదేవిధంగా ఈ కార్పొరేషన్ ఎన్నికలు కూడా జరిపించాలనే విషయం మీద ప్రజలందరితోటి తిరుగుబాటు చేయించి సక్సెస్ అవుతామని చెప్పి మేము ఇది సందర్భంగా చెబుతూ, మీరు కనుక ఈ స్థానిక సంస్థలతో పాటు అంటే జనవరి ఫిబ్రవరిలో జరిగే పంచాయతీ ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలతో పాటు కార్పొరేషన్ ఎన్నికలు జరిపించకపోతే ఈ రాజమండ్రి కార్పొరేషన్ ఎదురుగా నేను నిరవధిక నిరాహార దీక్ష చేస్తానని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను.